హాయ్ అండి, welcome. Sankranti special వంటకాలు బూరెలు చాలా రుచిగా ఉంటాయి కదా. అయితే ఇది ఎలా తయారు చేయాలో ఇంగ్రీడియంట్స్, కావాల్సిన పదార్థాలు చూద్దాం. బియ్యాన్ని ఒక రాత్రంతా నానబెట్టి పొడి పట్టుకోవాలి. తడిపిండి ఒక కేజీ తీసుకుందాం. అలాగే బెల్లం అర కేజీ తీసుకుంటే సరిపోతుంది. కొబ్బరి ఒక కాయ, కొబ్బరికాయ తురుము, ఇంకా ఇలాచీ పౌడర్ అంటే యాలకుల పొడి.
తిప్పేది ఏది కావాలి?
బండ తోముకోవటం.
ముందుగా పొయ్యి పెట్టుకుని ఒక పెద్ద గిన్నె తీసుకొని అందులో బెల్లం వేసుకుందాం.
పండనా ఉందిరా
బెల్లంని కరగబెట్టుకుందాం.
అన్నీ చేసుకోకుండా
కొంచెం నీళ్ళు పోసి బెల్లంలో బెల్లాన్ని తిప్పుతూ కరబెట్ కరగబెట్టుకుందాం.
ఎవరు? ఆల్రెడీ నీళ్ళు మూడు కేజీలకి లోట నీళ్ళు పోసాం.
నేను కొడతాను దాదానా అంటే
అలా గెరిటతో తిప్పుతూ బెల్లాన్ని కరగబెట్టుకుంటూ ఉండాలి.
కడుక్కుంటే అదే
ఎప్పుడు పాకం వస్తుందా అని మనం జాగ్రత్తగా చూసుకుంటూ పాకాన్ని చక్కగా పట్టుకోవాలి. బెల్లం కరిగిపోయింది పూర్తిగా. ఇప్పుడు
ఇది కరగాలి బాగా.
ఉమ్. నూరుంటే ఇంకా ఉండేది.
కలిదిప్పుకుంటూ ఉంటే ఇంకా కొంచెం బెల్లం ఉంది, అది కూడా కరగబెట్ కరిగినాక
ఓరే
కొబ్బరి అన్నీ దగ్గర ఉంచుకుంటే మనం అప్పుడు పాకం అలా వస్తుందనగా మనం అన్నీ రెడీగా పెట్టుకుంటే చక్కగా త్వరగా చేసేసుకోవచ్చు.
అయ్
బెల్లం కరిగిపోతుంది.
అదేంటి?
ఇంకో బుడగలు బుడగలుగా వస్తుంది లైట్గా, అంటే పాకం లైన్లో ఉంది అని, అంటే కొంచెం స్టార్ట్ అయింది ఇప్పుడే. చూసారు కదా, కలిదిప్పుకుంటూ ఆ విధంగా కలిదిప్పుకుంటూ ఉండాలి.
గిన్నె కారం పెట్టుకుంటాను.
తీగ పాకం లాగా వచ్చేస్తుంది. అంటే కొంచెం స్టిక్కీగా వచ్చేసరికి మనం ఎండు కొబ్బరి, పచ్చి కొబ్బరి, యాలకులు అన్నీ వేసుకొని కలితిప్పుకుంటూ ఉండాలి.
మీరు పట్టుకోండి, నేను పాకం చూసుకుంటా.
ఒరే మీరు ఎవరు నీ అమ్మ నాన్న.
కొబ్బరి ఉడకాలిగా. కొబ్బరి వేసేసరికి మళ్ళీ నీళ్ళు వచ్చేది.
ఎప్పటికప్పుడు ప్లేట్లో వాటర్ పోసుకొని ఇలా పాకాన్ని చూసుకుంటూ ఉండాలి. పాకం పోసుకొని అది కరగకుండా ఉండలాగా అయితే అప్పుడు అది మనకి
ఇది బాగానే ఉందా? కొద్దిగా గట్టి పడేసరికి తీసేస్తా.
చూపి, అది పాకం చూపి చూపిస్తా వీడియో చేస్తున్నా.
పాకం కరెక్ట్గా వచ్చినట్టు. చూసారు కదా, ప్లేట్లో వాటర్ పోసుకొని పక్కనే అలాగా పాకం వేసుకొని అలా క కలుపుతూ చూసుకోవాలి.
కూడుకోవాలి చక్కగా.
కొంచెం సేపు ఉంటే
కరుగుతూ ఉండలాగా రాకపోతే పాకం ఇంకా దగ్గర పడినట్టు కాదు మనకి.
ఆ.
మళ్ళీ చూ కలిదిప్పుతూ ఎప్పటికప్పుడు చూసుకుంటూ ఉండాలి.
ఏది పని పాకం ఏది?
ఇంకోసారి చూసి
మళ్ళీ ఒకసారి చూసి కరిగిపోతుంది అంటే ఇంకొంచెం సేపు లైట్గా ఉండలాగా వస్తుంది. లైట్గా ఇంకొంచెం సేపు ఒక నిమిషం రెండు నిమిషాలు చూసి
కరివేపాకు.
కడుక్కయ్యా.
పాకాన్ని అలా చూసుకుంటూ మనకి
ఇంకా రావాలి.
దాంట్లోనే ఇటు పోగు పడిపోవాలి.
కొంచెం ముదురు లైట్గా ముదురు లైట్ ముదురు పాకం అంట.
కలుపుతున్నాను.
మా పాకం వచ్చేసరికి మనం పాకం దింపేసుకోవచ్చు. మనం అలా కలుపుతున్నప్పుడు కరక్కు కరుగుతూ కాకుండా ఉండలాగా లైట్గా ఉండలాగా అయిపోతే అది పాకం దగ్గర పడినట్టు.
పాకం వచ్చేసింది.
నుండి కాసేపు చూద్దాం.
ఇప్పుడు
వేద్దాం.
అలా కలిదిప్పుకుంటూ
బియ్యం పిండి బియ్యం పిండి వేసుకుని కొంచెం కొంచెంగా అది దింపేసుకుని ముందు దాంట్లో కొంచెం కొంచెంగా పిండి వేసుకొని కలుపుకుంటూ, తెడ్డే ఉంటే తెడ్డుతోనో లేకపోతే ఇలాగా
అరే నువ్వు ఆగరా, మీద పడుతురా.
నూనె పోయి
మనకి ఏది కలుపుకోవడానికి అనుకూలంగా ఉంటే దాంతో కలుపుకుని చక్కగా కొంచెం ఆయిల్ వేసుకొని లేదా నెయ్యి నెయ్యి కానీ డాల్డా వేసుకోవచ్చు, ఏదైనా కొంచెం వేసుకొని అలా బియ్య పిండి వేసుకొని కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి.
పొయ్యాలి.
అది కూడా చూసారు కదా, అలా వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. వేడి మీద చక్కగా కలుపుకోవాలి. మనం మనం పాకాన్ని బట్టి బియ్యం పిండి కల్ సరి కలుపుకుంటాం.
మహిళే అనుమాన ఏ పిండి పోసుకొని ఇట్లా
ఆరకుండా ఉంటుందని మేము ఆపగించాం, మాకేం తెలుసు.
పాకాన్ని బట్టి బియ్య పిండి తెలిసిపోద్ది ఎంత అనేది, మనకి చేతికి ఉండలాగా వచ్చేంత
కంటిన్యూ ఉంచేనా? కంటిన్యూగా
కలుపుకోవడమే.
వద్దులే, పాస్ చేయండి.
కలుపుతున్నారుగా.
చూసారు కదా, బాగా గట్టిగా ఉంటుంది. గట్టిగా కలుపుకుంటూ ఉండాలి.
పోయి పట్టుకోలు.
ఎంత బాగా కలుపుకుంటే అంత బాగుంటుంది, బూరెలు పొంగుతాయి. చక్కగా అలా కలుపుకొని ఇద్దరు ఇద్దరు ముగ్గురు చక్కగా కూర్చొని పట్టుకుని కలపాలండి, లేకపోతే చాలా కష్టం, అది గట్టిగా ఉంటుంది కదా.
పడిపోతాయా?
చక్కగా కూర్చుని ఆ విధంగా కలిపి చూసారు కదా, ఉండలాగా అవుతుంది. అంటే చూడండి ముద్దలాగా అవుతుంది కదా బూరెలకి.
పైకి లేవు.
అలా ముద్దలాగా వస్తుందంటే బూరెలు వస్తాయి. ఓకే, ఇప్పుడు రెడీ అయిపోయింది పిండి. ఇప్పుడు మనం అదే
ఆ అప్పకలే ఉన్నాయి దించా పప్ప తీయడానికి.
అయ్యే
పొయ్యి మీద బాండీ పెట్టుకుని దాంట్లో నూనె వేసుకొని
కొయ్యి. ముట్టడానికి ఇవ్వటం లేదు దీనికి.
నూనె వేసుకొని
నూనె ఉంది కొద్దిగా.
మొహం కాబట్టి
సరిపడా నూనె వేసుకొని నూనె కాగాక ఒక
ఉందమండి.
చక్కగా మనసున పొయ్యా సన్నగా పడాలి, చదువుకోవడం మండుతుందిగా.
పాలిథీన్ కవరు కవర్ మీద అరిసెలు బూరెలు ఒత్తుకొని అదే బూరెలు ఒత్తుకొని అలా ఒక్కొక్కటిగా వేసుకొని చూసుకో నూనెలో వేసి వేయంగానే బూరె పొంగిద్ది పైకి వచ్చి.
మట్టి అంటే చెయ్యి మట్టుందా నీ చేతికి చూపి.
అలా ఒక
కూర్చో.
వచ్చింది అది.
గెరిటె తీసుకుని తిప్పుకుంటూ ఇంకో గెరిటెతో తీసుకునే విధంగా
తీసేనా? అప్పుడేనా?
చక్కగా చూసుకుంటూ ఉండాలి ఎప్పుడు, లేకపోతే బూరె మాడిపోతుంది.
ఆగినానా?
తిప్పుకుంటూ తిప్పుకుని ఒకసారి
తిరిగి
చూసారు కదా, బూరె చక్కగా పొంగింది. చాలా టేస్టీగా ఉంది ఉంటుంది.
అదే కృష్ణయ్య మాట.
మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి.
తీనా ఇంకా
పిల్లలకి హాలిడేస్లో చక్కగా టేస్టీ టేస్టీగా తినడానికి చాలా ఇష్టపడతారు బూరెలు.
లాభం
హాలిడేస్లో అందరూ ఒక చోట గెట్ టుగెదర్ అయ్యి చక్కగా ఒక చోట కూర్చొని బూరెలు తింటే చాలా చాలా ఫన్నీగా ఫన్గా ఎంజాయ్ చేయొచ్చు హాలిడేస్ని.
వేయగానే పైకి రావాలి.
అండ్ సంక్రాంతి స్పెషల్ బూరెలు
బస్సున వస్తుంది అంటే కా నూనె బాగా కాగాలి.
కాగాలి.
మీకు బాగా నచ్చితే ట్రై చేయండి. నచ్చితే మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.
ఒక్కొక్కటి వేస్తారా? నాలుగు
వేస్తానయ్యా, ఒకటి వేస్తున్నా ఒకటి తీస్తాను అంతే.
And thank you so much for watching.
మా పురంధరమ్మ, మనం బండేసుకెళ్దాం. దాలి
ఈ హాల్ మీరు కూడా బూరెలు చక్కగా కమ్మని అదిరిపోయే బూరెలు చేసుకోండి. ఆంధ్ర వంటలు చూసి
ఏ ఇంకా రెండు
అదిరిపోయే అమరావతి రుచులు ఆహా
ఖాళీ చాలా ఉంది కానీ
అది దీంతో తన్నుకోవాలి కదా.
అనిపించదా ఆంధ్ర వంటలు. మీరు కూడా ఇలాంటి వంటలు చేసుకుని చేసుకోవాలని కోరుకుంటూ ధన్యవాదాలు.
నువ్వా ఇంకో గంట తీసుకోవాలి
నేను తిరగాయి.
Thank you so much. Thank you.
పిల్లల్ని చూసుకోండి సైడు.
Bye bye.
మా చిన్న వచ్చేయండి వచ్చేయండి.
తీసేయి.
Very good.
ఆపేనా? సరిపోద్దా తీయటం?
Very good.
వారే తీరా, నువ్వు తీసావు కానీ.
అమ్మా కూర్చోండి.
ఏంటిది? వీడియో తీర్థం అయిపోయింది, చూసావుగా.
కూర్చో కూర్చో
ఇంకా అక్కడ కొన్ని కొన్ని తీసారు కదా చాలు.
కూర్చోండి. Very good.
తిప్పుకో.
ఆ, ఆ.
వెనక్కుండి పోతుందా సెకొచ్చింది. పిండి తీసుకోండి, పిండి తీసుకోండి కొంచెం.
దా బండి మీద బండి ఎక్కే వాళ్ళు వచ్చారు ఎవరా? దావాడు వచ్చారు ఎవరు? దావాడు వచ్చేది ఎవరు? దా
ఏంటది?
కళ్ళు అమ్మని కళ్ళు.
ఎక్కడ?
గట్టిగా ఉంది.